హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, ఇక తుఫాను ప్రభావంతో మూడు రోజుల పాటు ఈ జిల్లాల్లో స్కూళ్లకు సెలవులు, విద్యాశాఖ ప్రకటన అంటూ ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. అంటే ఏ ఏ ప్రాంతాల్లో స్కూళ్లకు సెలవులు ఇచ్చారు ఏంటనేది క్లారిటీగా తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక మోంతా తుఫాను ప్రభావంతో ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో భారీ వర్షాలు, ఈదురుగాలులు ఉంటాయని భారత వాతావరణ శాఖ ఐఎండీ హెచ్చరించింది. ఇక ఈ క్రమంలోనే పలు జిల్లాల్లో విద్యాసంస్థలకు సెలవులు ప్రకటించారు. ఇక బంగాళాఖాతంలో ఏర్పడిన తీవ్రమైన వాయుగుండం మరింత బలపడి మోంతా తుఫానుగా మారింది. మరో పన్నెండు గంటల్లో ఇది తీవ్ర తుఫానుగా మారే అవకాశం కూడా ఉందని అధికారులు హెచ్చరించారు. ఈ తుఫాను అక్టోబర్ ఇరవై ఎనిమిది సాయంత్రము లేదా రాత్రి సమయంలో మచిలీపట్నము, కళింగపట్నం మధ్యలోనే కాకినాడకు సమీపంలో తీరం దాటే అవకాశం ఉందని భారత వాతావరణ శాఖ తెలిపింది. ఇక ప్రస్తుతం తుఫాను కాకినాడకు ఆగ్నేయంగా సుమారు ఎనిమిది వందల ముప్పై కిలోమీటర్ల దూరంలో కేంద్రీకృతమై ఉంది. వేగంగా పశ్చిమ వాయువ్య దిశగా కదులుతున్న మోంతా తీరం దాటే సమయానికి గంటకు వంద కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీచే అవకాశం కూడా ఉందని ఐఎండీ అంచనా వేసింది. తీర ప్రాంతాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, అత్యవసర పరిస్థితులకు సిద్ధంగా ఉండాలని అధికార యంత్రాంగం హెచ్చరిస్తుంది. ఇక తుఫాను తీవ్రతను దృష్టిలో ఉంచుకొని రెండు తెలుగు రాష్ట్రాల ప్రభుత్వాలు వెంటనే చర్యలు ప్రారంభించాయి. పలు జిల్లాల్లో స్కూళ్లు, కాలేజీలకు సెలవులు ప్రకటించాయి. పలు ప్రాంతాల్లో ఐదు రోజుల వరకు సెలవులు ప్రకటించారు. ఇక ఆంధ్రప్రదేశ్లో సెలవుల జాబితా చూసినట్లయితే కాకినాడ జిల్లాలో అక్టోబర్ ఇరవై ఏడు నుంచి ముప్పై ఒకటి వరకు అంటే ఐదు రోజుల పాటు సెలవులు ఇచ్చారు. ఇక కృష్ణా, బాపట్ల, గుంటూరు, అనకాపల్లి జిల్లాల్లో అక్టోబర్ ఇరవై ఏడు నుంచి ఇరవై తొమ్మిది వరకు అంటే మూడు రోజుల పాటు సెలవులైతే ఇచ్చారు. ఇక తూర్పుగోదావరి, అన్నమయ్య, కడప, ఏలూరు, అంబేద్కర్ కోనసీమ జిల్లాల్లో అక్టోబర్ ఇరవై ఏడు నుంచి ఇరవై ఎనిమిది వరకు అంటే రెండు రోజుల పాటు స్కూళ్లకు సెలవులిచ్చారు. ఇక పల్నాడు జిల్లా చూసినట్లయితే అక్టోబర్ ఇరవై ఏడున అంటే ఒక్కరోజు పాటు సెలవైతే ఇచ్చినట్లుగా తెలుస్తుంది. ఇక వాతావరణ మార్పుల ఆధారంగా సెలవుల జాబితా అంటే సెలవుల సంఖ్య పెరగొచ్చని అధికారులు తెలిపారు. తల్లిదండ్రులు, విద్యార్థులు అధికారిక ప్రకటనలను అనుసరించాలని సూచించారు. ఇక తుఫాను ముప్పు నేపథ్యంలో వాతావరణ శాఖ మూడు రకాల హెచ్చరికలు జారీ చేసింది. అత్యంత ప్రమాదం ఉన్న జిల్లాలుగా పొట్టి శ్రీరాములు నెల్లూరు, ప్రకాశం, బాపట్ల, కృష్ణా, పశ్చిమ గోదావరి, కోనసీమ, కాకినాడ జిల్లాలకు రెడ్ అలర్ట్ జారీ చేసింది. ఇక చిత్తూరు, తిరుపతి, నంద్యాల, పల్నాడు, గుంటూరు, ఎన్టీఆర్, ఏలూరు, తూర్పుగోదావరి, అనకాపల్లి, విశాఖపట్నం, పార్వతీపురం, విజయనగరం, శ్రీకాకుళం తదితర జిల్లాలపై తుఫాను ప్రభావం ఉంటుందని హెచ్చరిస్తూ ఆరెంజ్ అలర్ట్ జారీ చేసింది. ఇక శ్రీ సత్యసాయి, అనంతపురం, కర్నూలు జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ చేసింది. తీర ప్రాంతాల్లో సముద్ర అలలు చాలా ఎత్తుగా ఎగిసే అవకాశం ఉన్నందున మత్స్యకారులు సముద్రంలోకి వెళ్ళొద్దని అధికారులు హెచ్చరించారు.
ఇక ఆంధ్రప్రదేశ్లోనే కాదు, తెలంగాణలో కూడా మోంతా తుఫాను ప్రభావం కనిపిస్తుంది. పలు ప్రాంతాల్లో భారీ వర్షాలు కురుస్తున్నాయి. రానున్న రోజుల్లో పలు ప్రాంతాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ కేంద్రం హెచ్చరించింది.